నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. 28వ వార్డులో ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా పర్యటించిన వెనిగండ్ల రాము, చంద్రబాబు నాయుడు సభ విజయవంతమైన తర్వాత ఎమ్మెల్యే గుడివాడలో కనబడటం లేదంటూ ఎద్దేవా చేసిన రాము. 14వ నేషనల్ వాటర్స్ డే సందర్భంగా విద్యార్థులతో కలిసి మానవహారం ఏర్పాటు చేసిన అధికారులు 2 నెలల్లో జరిగే సర్వత్రా ఎన్నికల్లో అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరిన ఆర్డీఓ. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్స్ సంఘం ఆధ్వర్యంలో ఎంఆర్ఓకు డిమాండ్లు వినతి పత్రాన్ని అందించిన సభ్యులు నూతన పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరిన రిటైర్డ్ ఉద్యోగస్తులు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని గుడివాడ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము నేతృత్వంలో కొనసాగింది. నేడు 28వ వార్డు మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావుతో కలిసి పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా తొలుత అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నాయకులు నివాళులు అర్పించారు. అనంతరం రాము మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గుడివాడ సభ అనంతరం గుడివాడలో ఎమ్మెల్యే కొడాలి నాని కనబడటం లేదని, 5,000కు మించి జనాభా వస్తే తాను ఊరు వదిలి వెళ్లిపోతానన్న కొడాలి నాని నిజంగానే ఊరు వదిలి వెళ్లిపోయాడంటూ రాము ఎద్దేవా చేశారు. ప్రజల వద్దకు తాము వెళ్తుంటే తమ వద్దకు వచ్చిన ప్రజలు స్థానిక ఎమ్మెల్యే అరాచకాలను చెప్పి తమ గోడు వినవించుకుంటున్నారని, ఈ అరాచక పరిపాలన నుండి తమకు విముక్తి కావాలని ప్రజలు కోరుకుంటున్నారని రాము తెలిపారు. ఖచ్చితంగా JANASEANA TDP పొత్తుతో కూడుకున్నటువంటి ప్రజా ప్రభుత్వం రాబోతుందని రాము తెలియజేశారు. ఈ కార్యక్రమంలో JANASEANA నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీకాంత్, 28వ వార్డు TDP మరియు JANASEANA పార్టీ ఇన్ఛార్జీలు మరియు TDP JANASEANA నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
ఈరోజు 28వ వార్డులో పర్యటించడం జరుగుతుంది గుడివాడ. ఈ వార్డులో ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చారు, పాల్గొంటూ ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే ఇక్కడ గుడివాడలో ఈ 28వ వార్డులో అందరూ ఒకటే ప్రశ్న అడుగుతున్నారు, వేర్ is Nani? నేను పారిపోయాడు ఏంటంటే నిజంగానే అని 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 క్లియర్గా అడుగుతున్నారు జనాలందరూ. ఏం చెప్పాలో తెలియట్లేదు, వాళ్ళని అడగండి అని చెబుతున్నాము. ఎందుకంటే వాళ్ళకు కూడా నాయకులకు కూడా అందుబాటులో ఉండట్లేదు స్పష్టంగా. ఆ నాయకులందరూ కూడా మాతో టచ్లోనే ఉంటున్నారు, ఒకరి తర్వాత ఒకళ్ళు. పూర్తిగా YCP ఖాళీ అయిపోతుంది. పోయినసారి 488 ఇక్కడ మెజారిటీ వచ్చిందంట. ఈసారి 600 ఓట్లు పడే పరిస్థితి కూడా లేదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే YCP నాయకులు కూడా ఇంట్రెస్ట్గా లేరు దాంట్లోకి, కార్యకర్తలు అయితే అసలు దారుణంగా పరిస్థితిలో ఉన్నారు. ఇలాంటి గబుక్కును వదిలించుకుందాం మనం వెంటనే ఇక్కడ, ఎందుకంటే సరైన మనుషులు మనుషుల్లా ట్రీట్ చేస్తామే అంతే, కనీసం అది కూడా ట్రీట్మెంట్ లేదు అక్కడ అనేది అందరికీ అర్థమైంది దీంట్లోకి. సో అందరూ రెడీగా ఉన్నారు. ఇక్కడ కూడా ఖాళీ అయిపోబోతుంది. ఈ 28వ వార్డు అయితే కనుక డేవిడ్ గారు విషయాలు అందరూ డేవిడ్ ముందు ప్రత్యేకంగా నేను బాగా కృషి చేస్తా, అందరినీ కూడా YCP నాయకులతో కూడా తీసుకొచ్చేస్తా ఉన్నాడు. మొత్తం క్లియర్ అయిపోతుంది, రెడీ అయిపోదాం, జాగ్రత్త.
ఈ రోజున బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని 28 వార్డులో ప్రారంభించడం జరిగింది. ఇవాళ JAGAN పని అయిపోయింది. JAGAN ఆల్రెడీ ఇవాళ పేపర్లో చూసాము, ఓటమి అంగీకరిస్తున్నాడు. దయచేసి గుడివాడ నియోజక ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు, ఈ ప్రభుత్వం చేసిన దోపిడీలు ఎన్ని అర్థమయ్యి వాళ్ళకి ఇప్పటికే భయపడుతుంది. తాడేపల్లి ప్యాలెస్లో వణుకు పుట్టింది. దయచేసి అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అధికారం ఇవ్వండి, మంచి పరిపాలన అందిద్దాం, ప్రజలకి మంచి చేయాలి. ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. ఇవాళ నిత్యావసర సరుకులు కానీ, పెట్రోల్ డీజిల్ కానీ, గ్యాస్ ఏ విధంగా పెంచాడో మనం చూసాం. వాళ్ళ కొన్ని లక్షల కోట్లు అప్పులు చేసి మన నెత్తిన పెట్టి ఈ రోజున దుర్మార్గుడు ఆడు జేబు నింపుకున్నాడు. మేము చాలాసార్లు చెప్పాం, కానీ ప్రజలు అర్థం చేసుకోవట్లా. ఈ రోజు దయచేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ చూసుకుంటే అతను ఓటమి తథ్యం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుంది, మళ్ళీ మంచి పరిపాలనని, ప్రజాస్వామ్యం కాపాడదాం, ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని గౌరవించి దాని విలువలు కాపాడదామని చెప్పి మిమ్మల్ని అందరూ విజ్ఞప్తి చేస్తున్నా. గతంలో మున్సిపాలిటీలో ఏ విధంగా అభివృద్ధి చేశామో మీకు తెలుసు. ఒక ఇన్ఛార్జ్గా ఉండి కొన్ని వందల కోట్లు తీసుకొచ్చి గుడివాడ మున్సిపాలిటీ ఖర్చు పెట్టాం, జనరల్ ఫండ్స్ తీసుకొచ్చాం, అదే పంచాయతీరాజ్ని తీసుకొచ్చాం, అనేక రకాలుగా తాగునీరు కానీ, అదేవిధంగా టిడ్కో ఇల్లు కానీ పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చాం. ఒక ఇన్ఛార్జ్గా ఉండి వాళ్ళు ఖర్చు పెట్టి చేశాం. గతం అభివృద్ధి ఏంటి? ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేసిన సున్నా, కేవలం బటన్ నొక్కుడు తప్ప రెండో కార్యక్రమం లేదు. వాళ్ళు కేవలం వాళ్ళ బటన్ నొక్కి ఎవరికి ఇస్తున్నాడో ఏం చేస్తున్నాడో ఎవరికి అర్థం కావట్లా. వాళ్ళు ఏదో చేసాం, 2 లక్షల కోట్లు అప్పు బటన్ నొక్కి చేసామన్నాడు, మిగతా 8 లక్షల కోట్లు ఎక్కడుంది? వాళ్ళు ఈ దోపిడీ కోసం తప్పుడు విధానాలు తీసుకొచ్చి రాష్ట్ర సంపదను దోసుకున్నారు వీళ్ళందరూ కూడా. వాళ్ళు కొడాలి నాని 20 సంవత్సరాల నుంచి ఓటేసి గెలిపిస్తున్నారు. ఏం చేశాడు? మీకు మీ వాటికి ఎన్నిసార్లు వచ్చాడు ఈ 5 ఏళ్లలో? ఈ దుర్మార్గుడు ఇది కావాల్సింది పేకాట, క్లబ్బులు పెడతాం, క్యాజినోలు పెడతాం, మట్టి దోచుకోవటం, ఇసుక దోచుకోవటం, అంతకన్నా ఏమీ లేదు. ప్రజల కష్టాలు ఏది పట్టించుకోని వ్యక్తి కొడాలి నాని.
ఇవాళ ఏ పని ఉన్నా సరే 5 సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేస్తున్నాం. ప్రజలు ఇబ్బందులు పడితే వాళ్ళు ఆదుకుంటా ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈ దుర్మార్గుడు ఏం చేస్తున్నాడు? ఇసుక దోసుకుంటున్నాడు, క్లబ్బులు పెడుతున్నాడు, క్యాజినోలు పెట్టాడు. చూశారుగా ఈ దుర్మార్గుడు ఇటువంటి అవినీతి కార్యక్రమాలు ఇవాళ ఎక్కడ చూసినా గతంలో ఎన్నడూ లేని విధంగా గంజాయి గుడివాడలో విచ్చలవిడిగా అమ్ముతున్నారంటే దానికి కారణం ఎవరు? ఎవరిని చూసుకుని ఇలా చేస్తున్నారు ఈ విధంగా? కేవలం KODALI NANI అనుచరులే ఈ కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తున్నారు. ప్రభుత్వం యంత్రాంగం కూడా కళ్ళు మూసుకుని పనిచేస్తుంది. వాళ్ళు అలా తెలీదా? డిఎస్పీ కానీ సిఐ కానీ తెలీదా ఎవరెక్కడ ఏం చేస్తున్నారని? అన్నీ తెలుసు. ఆఖరికి వాళ్ళ యథేచ్ఛగా పేకాట వాళ్ళ రాజేంద్రనగర్లో జరుగుతుంది. ఎన్ని డిఎస్పీ తెలియదు అంటారా ఏంటి? అన్నీ తెలిసే జరుగుతున్నాయి. వాళ్ళ వాటాలు వాళ్ళకి వెళ్తున్నాయి, నా ఎమ్మెల్యే వాటా ఎమ్మెల్యేకి వెళ్తుంది. ఈ విధంగా సంపద సర్వనాశనం చేశాడు. వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి. ఇవన్నీ కాపాడుకోవాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు వాళ్ళని సాధ్యం అవుద్ది. గతంలో ఏ విధంగా పనిచేశాడో మీ అందరికీ తెలుసు. వాళ్ళ తాగునీరు మీద కానీ, సాగునీరు కానీ, అభివృద్ధిలో కానీ, పరిశ్రమలు కానీ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశాం. ఎన్ని ఒక్క అవకాశం అని చెప్పి మోసం చేసి ప్రజల్ని ఈ రోజు సర్వనాశనం చేశాడు. దయచేసి గుడివాడ నియోజక ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్క అవకాశం చంద్రబాబుకి ఇవ్వండి, పూర్వ వైపుని తీసుకొద్దాం. గుడివాడలో రాముని గెలిపించండి, దయచేసి గెలిపించండి. మీ అందరికీ ఏది కావాలంటే చేసి పెడతా, మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు 28వ వార్డులో ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ 28వ వార్డులో చూసుకుంటే గడిచినటువంటి 5 సంవత్సరాల్లో నిజంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఉండేటువంటి ప్రాంతం ఇది. ఎస్సీ సబ్ప్లాన్లో గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అనేకమైనటువంటి లోన్లు ఇవ్వటం కానీ, ఇక్కడ యువతకి కార్లు ఇచ్చి కానీ, ట్రాక్టర్లు కానీ, లేకపోతే లోన్లు కానీ అనేకం ఇచ్చాం. మొత్తం ఎస్సీ సబ్ప్లాన్లో ఉండేటువంటి అన్ని పథకాలని ఈ ప్రభుత్వం రద్దు చేయడం వలన ఇక్కడ ఉండేటువంటి ఎస్సీ సోదరులు ఈ 5 ఏళ్లలో చెప్పలేనంత నష్టపోయారు. ఈ వార్డుకి ద్రోహం ఏదన్నా జరిగిందంటే గడిచిన 5 ఏళ్లలోనే జరిగింది. ఎందుకంటే ఈ వార్డుకి ఏ పనులన్నా జరిగిన డెవలప్మెంట్ అంటే ఒక్క తెలుగుదేశం హయాంలో జరిగింది. 2007 ఆ ప్రాంతంలో మరి ఈ వార్డు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి డేవిడ్ గారు కానీ, నేను పార్టీ ప్రెసిడెంట్గా తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్గా ఉన్న నేను కానీ, మేమందరం ఇందిరానగర్ కాలనీలో ఇల్లు పీకేస్తుంటే ఆ రోజున ఎంఆర్ఓని అడ్డుకుని ఆ రోజున 4 రోజులు జైల్లో ఉన్నాం. ఈ ప్రాంతానికి ఏమన్నా చేసామంటే తెలుగుదేశం హయాంలోనే చేసాం. ఈ ప్రాంతంలో సుమారుగా 1000 ఇళ్ళు వచ్చినాయి, టిడ్కో ఇళ్ళు, అవన్నీ ఇచ్చామంటే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే ఇవ్వడం జరిగింది. కాబట్టి అన్యాయం ఏదన్నా జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగింది. ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుడు అసలు సమస్య అంటే కొద్దిగా చిరాకు, సమస్యలు ఎవరన్నా చెప్పినా పెద్దగా వినాల్సి వినటం అంటే ఇబ్బంది, వెళ్ళటం రావటం. ఆయన ఏంటంటే 4 సార్లు మనం చేసినా చెప్పాను, ఓ వరుస పెట్టి వేసేస్తున్నారు కదా మన కోట్లు, ఎప్పుడు అలాగుంటారు. కొంతకాలం కొంతమందిని మోసం చేయగలం కానీ అన్ని కాలాలు అందరిలోనూ మోసం చేయలేం. ప్రజల్లో తప్పనిసరిగా చైతన్యం వచ్చింది. ఈ రోజున నీతి నిజాయితీగా రాజకీయాలు చేసేటటువంటి పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళని కూడా, JANASEANA పార్టీని కూడా ఆయన ఏదో ఒకటి అంటాడు. అసలు ఆయన అనని వ్యక్తి నాకు తెలిసి ఈ భూప్రపంచంలో ఎవరు ఉండరు. ఎవరినైనా ఏదో ఒకటి అంటాడు తప్పనిసరిగా, అది ఎవరినైనా అంటాడు. కాబట్టి ఇదేంటంటే, కాబట్టి రాబోయే కాలంలో JANASEANA తెలుగుదేశం కలిసి పోటీ చేస్తున్నాయి. ఉమ్మడి ప్రభుత్వం రాబోతా ఉంది. తప్పనిసరిగా ముఖ్యంగా ఈ 28వ వార్డులో ఉన్నటువంటి ఈ ఎస్సీ సోదరులకి, బీసీ సోదరులకి అందరికీ తప్పనిసరిగా ఈ 5 ఏళ్లలో ఏమైతే వీళ్ళు కోల్పోయారో అవన్నీ కూడా తప్పనిసరిగా తీసుకొచ్చి వీళ్ళందరికీ న్యాయం చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
28వ వార్డులో జరుగుతున్న బాబు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ఈరోజు దిగ్విజయంగా జరుగుతుంది. అలాగే ప్రజలు కూడా ప్రజాదరణతో ఈ యొక్క కార్యక్రమంతో ముందుకెళ్తున్నారు. ఎందుకంటే అభివృద్ధి ఎక్కడా కనపడని పరిస్థితి. ఈ రోజున ఎమ్మెల్యే KODALI NANI 20 సంవత్సరాలుగా ఉండి కూడా ఏ చిన్న సమస్యలు, మౌలిక వసతులు కూడా కల్పించలేని పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా మంచినీరు సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ ఇక్కడ అధికంగా ఉంది. ఇక్కడ ప్రజలందరూ కూడా రాము గారి దృష్టికి తీసుకొస్తున్నారు. ఖచ్చితంగా రేపు ప్రజాప్రభుత్వం ఏదైతే JANASEANA తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీరందరికీ కూడా సమస్యలను తెలియజేసే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గుడివాడ పెన్షనర్ల ఆధ్వర్యంలో ఈ రోజు ఎన్జీఓ కార్యాలయం వద్ద నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టిన అనంతరం ఎంఆర్ఓ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రాన్ని అందించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఫంక్షనల్ సంఘం గుడివాడ నియోజకవర్గం అధ్యక్షులు బవిరి శంకర్నాథ్ మాట్లాడుతూ నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరటం జరిగిందని, అదేవిధంగా ఉద్యోగులకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించే విధంగా ప్రభుత్వం నూతన జీవో విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేయడం జరిగింది. తమ సమస్యలను పరిష్కరించే వరకు ఈ పోరాటం కొనసాగిస్తూనే ఉంటామని, ప్రభుత్వం దృష్టికి తమ హామీలు తీసుకువెళ్లేందుకు గాను నేడు ఎంఆర్ఓకు తమ గోడును వినతి పత్రం రూపంలో అందించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్జీఓ జిల్లా ఉపాధ్యక్షులు కేపీ రావు, ఎన్జీఓ నాయకులు రాజేంద్ర ప్రసాద్, విశ్రాంత డైట్ కళాశాల ప్రిన్సిపల్ గమన్నేని వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం అమరావతి వారి ఆదేశాల మేరకు అనాది కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పెన్షనర్ల సమస్యలైనటువంటి అనేక సమస్యల మీద ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ గారికి విజ్ఞాపన పత్రాలు అందజేయడం, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా తెలియపరచడం, ఎన్నిసార్లు చేసినప్పటికీ కూడా సమస్యల సాధన కాకపోవడంతో రాష్ట్ర పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ ఒక ఉద్యమ కార్యాచరణ ప్రకటించింది. దానిలో భాగంగా యూనిట్లలో ఈరోజు అంటే 25 జనవరిన రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపట్టాం. అదేవిధంగా 29వ తారీఖున జిల్లా కేంద్రాల్లో, 5వ తారీఖున ఫిబ్రవరి 5వ తారీఖున రాష్ట్ర కేంద్రమైనటువంటి విజయవాడ పట్టణంలో ఈ యొక్క కార్యాచరణ ప్రకారం ధర్నాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పెన్షనర్లకి చాలా అన్యాయాలు జరిగినాయి. అట్లాగే ఎన్జిఓస్కి కూడా అనేక అన్యాయాలు జరిగినాయి ఈ 11వ పిఆర్సీ ద్వారా. ముఖ్యంగా 11వ పిఆర్సీలో అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ని అంతకు ముందున్నటువంటి స్థాయి నుంచి తగ్గించడం జరిగింది. 70 సంవత్సరాలకి 10% ఉంటే దాన్ని తగ్గించడం జరిగింది. 75 సంవత్సరాలకి 15% నుంచి కూడా తగ్గించడం జరిగింది. దాన్ని యథావిధిగా కొనసాగించాలని చెప్పి మా యొక్క ప్రధాన డిమాండ్. అదేవిధంగా పెండింగ్లో అనేక డిఆర్లు పెండింగ్లో ఉన్నాయి, వాటిని అన్నింటినీ కూడా వెంటనే విడుదల చేయాలి. హెల్త్ కార్డు మీద క్యాష్లెస్గా ప్రతి గుర్తింపు పొందిన హాస్పిటల్లో అన్ని వ్యాధులకి ట్రీట్మెంట్ చేయాలని మాది మరొక ప్రధాన డిమాండ్. అదే విధంగా మెడికల్ రీయింబర్స్మెంట్ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి 2 లక్షల పరిధి నుంచి 5 లక్షలకు పెంచాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఇవాళ ఏ రోగాన్ని చూసినా కూడా ఖర్చు భారీగా జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వం 2 లక్షలే ప్రకటించడం, అదనపు ఖర్చు చెల్లించలేక ముఖ్యంగా వృద్ధాప్యంలో పెన్షనర్లు అంటే వృద్ధులే ఉంటారు ఎక్కువ, 60 ఏళ్ళు పైబడినప్పటికీ కూడా 70, 75, 80 సంవత్సరాల వృద్ధులు కూడా చాలా మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి అనేక అనారోగ్య కారణాలు రావడం, వీళ్ళ దగ్గర డబ్బులు లేక ఇబ్బందులు పడటం, ఈ టెన్షన్తో మరణించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మా న్యాయమైన కోరికలన్నింటినీ కూడా ఆమోదించాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you అండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్ల సంఘం తరఫున ఏదైతే వారి డిమాండ్లు నెరవేర్చుకోవడం కోసం కార్యాచరణ ఇచ్చారో, ముఖ్యంగా 5 ప్రధాన డిమాండ్లు వారు కార్యాచరణలో పెట్టారు. ఆ 5 డిమాండ్లు కూడా న్యాయసమ్మతమైనవి. అందువల్ల ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ డిమాండ్లన్నీ నెరవేరుస్తూ వారితో పాటు మాకు కూడా ఉన్న పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ చేయాలని కోరుతూ ఈ కార్యక్రమానికి ఏపీ జేఏసీ తరఫున, ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. అలాగే వాళ్ళ భవిష్యత్ కార్యాచరణలో కూడా మేము పూర్తి మద్దతు తెలియజేస్తామని, వాళ్ళతో పాటు మేము కూడా పాల్గొంటామని తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం గుడివాడ సబ్ డివిజన్ శాఖ ఆధ్వర్యంలో గుడివాడ తాలూకా పెన్షనర్స్ కూడా, అట్లాగే ఏపీఎన్జిఓస్ కార్మికులు అందరూ కూడా ఉపాధ్యాయుల సంఘ జేఏసీ పక్షాన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం, రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘం ఆదేశానుసారం ఈ రోజున ఎంఆర్ఓ గారికి మరి అపరిష్కృతంగా చాలా కాలంగా పెండింగ్లో ఉన్న డిమాండ్స్ని గవర్నమెంట్కి నివేదిస్తారనే ఉద్దేశంతో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమానికి ఈ రోజున ఇక్కడ సమావేశమైన ఎన్జిఓ హోంలో సమావేశమైన మిత్రులందరికీ కూడా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి చాలా కాలంగా గత 2-3 సంవత్సరాల నుంచి కూడా మనకి డిఏ ఎరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. అట్లాగే 2019 పిఆర్సీలో చాలా దారుణంగా మనకి ఆ ఫిట్మెంట్ కానీ అవన్నీ కూడా చాలా రివర్స్లో వెళ్ళింది అది కూడా. అట్లాగే మనకు రావాల్సిన పిఆర్సీ ఏరియర్స్ కూడా ఇంతవరకు మాట ఉలుకు పలుకు లేదు. మరి ప్రభుత్వ పరంగా మనకి చాలా డిమాండ్స్ ఇట్లాగే అపరిష్కృతంగా ఉండిపోతున్నాయి. ముఖ్యంగా పెన్షనర్స్ అంటే వయోవృద్ధులు ఎక్కువ మంది ఉంటారు, 60-70 సంవత్సరాల వాళ్ళు. వీళ్ళకి ఆరోగ్యపరంగా వచ్చిన సమస్యలు మరి ఈహెచ్ఎస్ ద్వారా ప్రతి నెల అక్కడ మేము 200-300 ప్రతి నెల పే చేస్తున్నాం. సంవత్సరానికి దగ్గర దగ్గర 300 అవుతాయి. 10 ఏళ్ళు చేస్తే 50,000 దాకా గవర్నమెంట్కి మేము కట్టి ఉంటాం. మరి ఏనాడు కూడా మాకు క్యాష్లెస్ ఒక్క దంతానికి కంటికి తప్పితే మిగతా ఏ వైద్యానికి కూడా ఎప్పుడు కార్డు పట్టుకెళ్ళినా, ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకెళ్ళినా కార్డు అవతల పడేసేసి ముందు మీరు డబ్బులు కట్టండి అనే పోకడలోనే అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా పనిచేస్తున్నాయి. మరి ఈ విషయంలో ప్రభుత్వ పరంగా మాకు ఈ వృద్ధుల యొక్క అనారోగ్య సమస్యలు పరిష్కరించుకోవడం కోసం ఈహెచ్ఎస్ పకడ్బందీగా అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్కి, నెట్వర్క్ హాస్పిటల్స్కి మాకు ఆ రాయితీలు క్యాష్లెస్గా వైద్యం చేయాలని చెప్పేసి ప్రధానంగా ఆ డిమాండ్ గురించి కూడా తెలుపుతున్నాం. అట్లాగే గతంలో మనకి 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 10% ఉండేది మనకి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్, దాన్ని 7% తగ్గించారు. అంటే మనకి 100కి 3 రూపాయలు తగ్గిపోతుంది. ఒక 50,000 బేసిక్ ఉంటే దగ్గర దగ్గర 1,500. మరి ఈ 1,500 సంవత్సరం అంతా కూడా మనకి పోతూనే ఉంటుంది. అట్లాగే 70 సంవత్సరాలు దాటంగానే మనకి ఇది ఇమ్మని చెప్పారు. ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే 71 సంవత్సరాలు నిండే వరకు కూడా మనకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వట్లా. గతంలో సుప్రీంకోర్టు ఒక ఆదేశాలు జారీ చేసింది, ఏ ఉద్యోగి అయినా సరే 69 నుండి 70 రాగానే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇమ్మని చెప్పారు. కానీ మన ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా 70 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి 71లోకి వచ్చినాకే రిలీజ్ చేస్తున్నారు. మరి ఎవరన్నా కోర్టులోకి వెళ్తేనే ఆ ఆర్డర్స్ ఇంప్లిమెంట్ అవుతున్నాయి. కోర్టుకు వెళ్ళిన వాళ్ళు అది రాయితీ కోల్పోతున్నారు. గతంలో కోర్టుకు వెళ్ళి చాలామంది రాయితీలు కూడా సంపాదించుకున్నారు. మరి ఇటువంటి విషయాలన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం, ఈ ధర్నాని ఏర్పాటు చేశాం. మరి మా డిమాండ్స్ అన్నీ కూడా ఎంఆర్ఓ గారు గవర్నమెంట్కి పంపించి పరిష్కారం చేసే దిశగా ఆలోచిస్తారని తెలియజేస్తూ.
14వ జాతీయ ఓటర్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆర్సీఎం స్కూల్ నందు ఆర్డీఓ పద్మావతి ఆధ్వర్యంలో ఓటు హక్కు యొక్క ప్రాధాన్యతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం చిన్నారులతో కలిసి మానవహారం ఏర్పాటు చేసి ఓటు హక్కుపై ప్రజలకు అవగాహన కలిగించడం జరిగింది.
ఈ సందర్భంగా ఆర్డీఓ పద్మావతి మాట్లాడుతూ రేపటి తరం యువ ఓటర్లుగా చేరబోతున్న చిన్నారులకు ఓటు హక్కుపై అవగాహన కలిగించి ప్రజాస్వామ్యంలో ఓటుకు ఉన్న ప్రాధాన్యతను తెలుసుకున్నప్పుడే రాజ్యాంగం పరిపూర్ణంగా అమలవటం జరుగుతుందని చిన్నారులకు వివరించడం జరిగింది. అంతేకాకుండా మరో 2 నెలలు సాధారణ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో గుడివాడ నియోజకవర్గ ఓటర్లు తమ ఓటు హక్కును పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని ఆర్డీఓ పద్మావతి సూచించారు. ఈ కార్యక్రమంలో MRO Anjaneya Prasad, municipal commissioner Muralikrishna, పలువురు అధికారులు పాల్గొనడం జరిగింది.
గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ మరియు ఓటర్లందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజున మనం 14వ జాతీయ ఓటర్ దినోత్సవం జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ప్రతి ఒక్క ఓటర్కి కూడా నేను చేసే విజ్ఞప్తి, రాబోయే 2-3 నెలల్లో జనరల్ ఎలక్షన్స్ జరుగుతాయి అసెంబ్లీ మరియు పార్లమెంటరీకి. తమ యొక్క అమూల్యమైన ఓటుని సద్వినియోగం చేసుకుని మంచి ప్రభుత్వం మనకి అందుబాటులో వచ్చేలాగా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా.
14వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా అందరికీ గుడివాడ పట్టణ ప్రజలందరికీ నా నమస్కారాలు. అందరూ కూడా తమ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఈ సంవత్సరం ఎలక్షన్ సంవత్సరం కాబట్టి మొట్టమొదటిగా వాళ్ళందరూ కూడా ఓటు ఉందా లేదనేది ముందు ఆ ఓటర్ లిస్ట్లో వెరిఫై చేసుకోవడం, తర్వాత ఓటు హక్కు ఉంటే ప్రాబ్లం లేదు. ఒకవేళ ఓటు కానీ లేకపోతే ఆ స్థానిక బిఎల్ఓ దగ్గరికి వెళ్ళి ఓటుని నమోదు చేసుకోవడం, తర్వాత ఈ సంవత్సరం ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి వారికి ఉన్న ఓటుని కంపల్సరీగా వినియోగించుకునే విధంగా చేసుకోవాలని చెప్పి ప్రార్థిస్తున్నాం.
తాండ్ర పాపారాయుడు వర్ధంతి సందర్భంగా వెలమ సంఘం నాయకులు బూరాద మధు ఆధ్వర్యంలో ప్రణవాశ్రమం నందు అనాథ పిల్లలకు గత రోజు రాత్రి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వెలమ ఖ్యాతిని చాటి చెప్పిన మహనీయుడు తండ్రి పాపారాయుడును స్మరించుకుంటూ ఆ మహనీయుడు వర్ధంతి సందర్భంగా ఈ రోజు 10 మంది చిన్నారులకు ఆహారాన్ని అందించడం సంతోషం కలిగించిందని మధు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెలమ సంఘం సభ్యులు పాల్గొనడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు అమరులైన రోజమ్మ ఆయన రెండు సార్లు యుద్ధం చేసి విజయం సాధించి మూడోసారి వెన్నుపోటు పొడిస్తే సైన్యం అంతా చనిపోతే మనస్తాపం చెంది ఆయనగా ఆత్మహత్య చేసుకున్నారు. దాన్ని పురస్కరించుకొని మీ అందరికీ వాళ్ళ టిఫిన్ సెక్షన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వెలమ సంక్షేమ సంఘం గుడివాడ.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. 28వ వార్డులో ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా పర్యటించిన వెనిగండ్ల రాము, చంద్రబాబు నాయుడు సభ విజయవంతమైన తర్వాత ఎమ్మెల్యే గుడివాడలో కనబడటం లేదంటూ ఎద్దేవా చేసిన రాము. 14వ నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా విద్యార్థులతో కలిసి మానవహారం ఏర్పాటు చేసిన అధికారులు 2 నెలల్లో జరిగే సర్వత్రా ఎన్నికల్లో అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరిన ఆర్డీఓ. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్స్ సంఘం ఆధ్వర్యంలో ఎంఆర్ఓకు డిమాండ్లు వినతి పత్రాన్ని అందించిన సభ్యులు నూతన పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరిన రిటైర్డ్ ఉద్యోగస్తులు.
ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.
Audio Jungle.